సేఫ్టీ విషయానికి వచ్చేసరికి ఏదైతే మనకి రోడ్స్ ఉన్నాయో, స్టేట్ హైవే రోడ్స్ అంటే నేషనల్ హైవే ఒకటి, అది మనకి ఇటువైపు పెబ్బేర్ దాదాపు ఏ ఊరది లాస్ట్ రంగాపురం నుంచి ఇక్కడ వెల్టూరు వరకు ఆల్మోస్ట్ అడ్డాకల్ బార్డర్ దగ్గర అది ఉంటుంది. సో కాబట్టి ఈ విషయానికి వచ్చేసరికి మనం బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి నేషనల్ హైవేలో యాక్షన్ తీసుకోవడం, తర్వాత స్టేట్ హైవేస్ నాకు తెలిసి ఇది పెబ్బేర్ రోడ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఆ జడ్చర్ల వరకు పోయే రోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు జాతరలు ఇచ్చేసి తర్వాత అడుగుతున్నారండి.
లేదు సార్, ఇప్పుడు తీసేసినాం సార్, వెకేట్ చేసినాం సార్. ఎందుకంటే దీనికి మాకు బస్సులకే సరిపోవట్లేదని.
ఆడిట్ జరగాలి, ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి. అఫ్ కోర్స్ కొన్ని చోట్ల వర్క్ నడుస్తుంది కాబట్టి మనం ఆ ప్లేసెస్లో పెద్దగా వర్క్ ఎక్స్పెడిట్ చేసే తప్ప వేరే పని ఏం చేయలేమని నాకు అనిపిస్తుంది. కానీ వర్క్ చేసేటప్పుడు కూడా దాంట్లో మనం ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఆ ప్రికాషన్స్ మనం తీసుకుంటున్నారా లేదా అని ఆ విషయాలు కూడా కొంచెం మనం చూడాల్సి ఉంటుంది. So coming to those things, ఇప్పుడు నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఒకసారి చూస్తే, so you have to take action and submit action taken report. తర్వాత ఇది మా టీం ఒకటి అవసరం ఉంటే district R&B team plus road safety team ఒకరు విజిట్ చేస్తారు, ఒకరు పోలీస్ నుంచి, ఒకరు రెవెన్యూ నుంచి, ఒక ఇంజనీర్ అంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఆ అన్ని స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ మనం అటెండ్ చేసినామా లేదా అని. ఇది మళ్ళీ ఒకసారి మీరు గుర్తు చేయండి. ఒక లాస్ట్ పార్లమెంట్ సెషన్లో minister for road transport 21లో 267 ఉండేది, 22లో 207, 2023లో 218 అన్ని కేసెస్. అదే
సార్ సార్ ఇంకొకటి సార్, ఈ యొక్క ఈ రోడ్ సైడ్ ట్రీస్ చాలా అంటే రోడ్ మీదకి వచ్చేసి కొంచెం యాక్సిడెంట్.
సో ఆ విషయాన్ని మనం మైండ్లో పెట్టుకుని ఇది బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసుకోవడం కానీ ఇంకొకటి కానీ మనం చేస్తూ ఉంటాం జనరల్గా. సో ప్రస్తుతం పోలీస్ నుంచి ఎవరు రాలేదు, కానీ ఆల్రెడీ వాళ్ళ నుంచి ఇది వచ్చింది మనకి. ఆ మినిట్స్ మీ ఆర్అండ్బి నుంచి అది రాస్తున్నారా? సో ఇది వాళ్ళకి ఆఫీషియల్ కమ్యూనికేట్ చేస్తూ మీరు యాక్షన్ టేకన్ రిపోర్ట్ ప్రతి పాయింట్ మీద మాకు రావాలి. పోలీస్ నుంచి రావడం జరిగింది. పెద్దమందడి, కొత్తకోట, పెబ్బేర్ ఈ ఏరియాలో నేషనల్ హైవేలో మేజర్గా ఉన్న స్పాట్స్ చేసిన తర్వాత ప్లాన్ పరంగా పోతారు. కానీ మీరు తీసుకురావాలి మళ్ళీ.
ఓకే
ఇప్పుడు రేట్ చేశారంటే మళ్ళీ తర్వాత నెక్స్ట్ మీటింగ్లో ఇదే పాయింట్ ఇక్కడ నుంచి మొదలు కావాలన్నట్లు కాదు.
లేదు sir. So we will come.
State highway ఒకటే సార్ మనకి.